హాయ్ అండి, కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకి లైనింగ్ జాయింట్ చేసుకోవటం చాలా కష్టంగా ఉండిద్ది. అందుట్లో ఇలాంటి క్లాతులు, జారిపోయే క్లాతులు అయితే మాత్రం బాగా స్మూత్గా ఉండి క్లాత్ ఇటు పట్టుకుంటే అటు జారిపోయే క్లాతులకి లైనింగ్ జాయింట్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉండిద్ది. అందుట్లో మనకి క్లాత్ అనేది జరిగిపోతూ ఉండిద్ది అనమాట. క్రాస్లు వచ్చేసి లైనింగ్ జాయింట్ చేశాక లూజ్ వచ్చి అలా ఉండిద్ది. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా ఉపయోగపడుతుంది. అస్సలు మనకి మిషన్ దగ్గరికి వెళ్ళకుండానే లైనింగ్ అయితే జాయింట్ చేసేసుకుందాం కిందే, అది కూడా సింగిల్ కటింగ్. అంటే ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసేసుకున్నాం, మళ్ళీ లైనింగ్ కట్ చేశాక ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసి మళ్ళీ కటింగ్ చేసుకొని మళ్ళీ జాయింట్ చేసి మళ్ళీ కట్ చేసి ఈ ప్రాసెస్ అంతా కూడా లేకుండా ఈజీగా నేను ఈ ఈ టిప్ అయితే బిగినర్స్కి, కొత్తగా మిషన్ ఎవరు నేర్చుకుంటున్నారో వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. ఫస్ట్ అయితే మనకి ఒరిజినల్ క్లాత్, ఈ క్లాత్ అయితే ఎంత స్మూత్గా ఎంత జారిపోతుంది అసలు. ఇక నేను ఇలా పట్టుకుంటుంటే అలా జారిపోతుంది, చూస్తున్నారు కదా. ఇట్లా మనం కరెక్ట్గా బ్యాక్ పార్ట్ అనేది నేను పెట్టేసుకొని మనకి ఏ ప్లేస్లో అయితే బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలో ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకొని ఇలా గమ్ముతో అయితే జాయింట్ చేసేసుకుంటున్నాను. ఈ టిప్ అయితే అందరికి ఉపయోగపడుతుంది. నేను ఇప్పుడు ఎట్లా వీడియోలో చూస్తున్నాను కదా, ఎలా చూస్తున్నానో అలా జాగ్రత్తగా నీట్గా ఇలా ఐరన్ బాక్స్ కూడా పని లేదు, ఐరన్ బాక్స్ పని లేదు. మళ్ళీ మనకి త్రిబుల్ కటింగ్ అయింది. ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకుంటాం, తర్వాత ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకొని తర్వాత జాయింట్ చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ ఉండదు. ఇదైతే చాలా easy method అనమాట. ఈ మెథడ్లో కానీ మీరు ట్రై చేసినట్టయితే చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది అనమాట. మనకి లైనింగ్ జాయింట్ చేయడం చాలా టైం పడుతుంది మిషన్ మీద, ప్రతి ప్రతి ఒక్క పీస్ కూడా జాయింట్ చేయడానికి. ఇక్కడ కూడా మనం ప్రతి ఒక్క పీస్ జాయింట్ చేసుకోవాలి, కాకపోతే కొంచెం ఈజీగా ఉండిద్ది. అది కూడా మన మిషన్ మీద ఎక్కి మళ్ళీ కటింగ్ చెప్పే కదా, డబల్ కటింగ్ కాకుండా కూడా మనం ఈజీగా ఇప్పుడు మనం ఫస్ట్ లైనింగ్ కట్ చేసేసుకున్నాం, తర్వాత ఇప్పుడు గమ్ము జాయింట్ చేసుకుంటున్నాం కదా, మన తర్వాత కటింగ్ చేసేసుకున్నామంటే సరిపోయింది. ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా చాలా ఈజీగా ఉండిద్ది. మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఎక్స్ట్రా పీసులు పడతాయి కదా, అందుకని చెప్పి నేను కొంచెం వదిలేసుకొని జాయింట్ చేసుకుంటున్నాను. మనకి ఏ ప్లేస్లో అయితే ఈ హ్యాండ్ పెట్టుకోవాలి, బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి, అలా అంటే కొన్ని కొన్ని శారీస్కి బార్డర్స్ వస్తాయి కదా, అయితే డిజైన్ బ్లౌజులకి అయితే కుదరదు. ఇట్లా డైలీ యూస్ శారీస్ పైపింగ్ వేసుకోవడానికి అట్లా కొన్ని బ్లౌజులకి అయితే ఇది బాగా సెట్ అవుతుంది అనమాట. చాలా మంచి టిప్పు అసలు. ఈ టిప్ అయితే మాత్రం టైలర్స్ అందరికీ కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసారంటే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఒకటి రెండు బ్లౌజులకి అయితే కొంచెం కష్టంగానే అనిపించింది, ఎందుకంటే మనకి కొత్త కాబట్టి. కొత్త అయితే ఏ పనైనా ఫస్ట్ టైం అలా అనిపించింది, తర్వాత చాలా ఈజీ అనిపించింది. మిషన్ మీద ఈ ఫ్రంట్ పార్ట్కి అయితే జాయింట్ చేసేటప్పుడు మనకి క్రాస్గా జాయింట్ చేయాలి కాబట్టి పై పార్ట్ లూజ్ వచ్చేసి లోపల పార్ట్ టైట్ వచ్చేసి అలా జరుగుతూ ఉండిద్ది అనమాట. క్రాస్ మనం ఒక సైడ్ పెట్టేసుకుంటే ఇంకో సైడ్కి అట్లా కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది. టక్స్ వేసుకోవడానికి కూడా మనకి ఇలా జాయింట్ చేసామంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. టక్స్ వేసేటప్పుడు ఏంటంటే మనకి కరెక్ట్గా రాదు. ఈ ఇలా జాయింట్ చేసుకున్నాక కూడా, అంటే ఇలా జాయింట్ చేసుకుంటూ వచ్చింది. నార్మల్గా మనం మిషన్ మీద ఈ లైనింగు ఒరిజినల్ రెండు కట్ చేసుకొని మిషన్ ఎక్కేసి జాయింట్ చేసేటప్పుడే కొంచెం అది జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్పీరియన్స్ మీద బాగా పర్లేదు అనిపించింది, కానీ ఇది ఎక్స్ మామూలుగా ఎక్కువ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కూడా చాలా ఈజీ అనమాట. ఒక blouse ఇది మనం ఇవన్నీ అంటించేసుకునేసరికి కూడా ఇది ఆరిపోయింది, మనం ఎక్కువ టైం కూడా స్పెండ్ చేసే పని లేదు. ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ బాక్స్తో కూడా అది చేసుకోవచ్చు, ఐరన్ బాక్స్ కూడా అవసరం లేదనమాట. ఈజీగా ఈ మెథడ్ ఒక్కసారి ట్రై చేసి చూసారంటే మాత్రం మీకు చాలా ఈ టిప్ అనేది చాలా బాగా యూస్ అవుతూ ఉండిద్ది. ఆల్రెడీ మీరు యూట్యూబ్లో చూసే ఉంటారు, కానీ ఇట్లా ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రాసెస్లో అయితే చూసుంటారు అనమాట. ఇది కొంచెం డ్రై అయితే చాలు, మనం కట్ చేసేసుకోవచ్చు. మరీ కొంచెం ఇప్పుడు అంటించగానే వన్ టూ మినిట్స్లో అయితే మాత్రం కట్ చేయమాకండి, ఎందుకంటే కొంచెం అది గమ్ అనేది ఆరాలి కదా, కొంచెం ఆరితే చాలు, ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ డ్రై అవసరం లేదు. ఇగో చూడండి, మనం ఇట్లా పైకి తీసేసేసి కొంచెం బండకలా అంటుకొని ఉండిద్ది అనమాట. ఇప్పుడు మనం కరెక్ట్గా ఇప్పుడు మనం లైనింగ్ జాయింట్ చేశాక ఎలా కట్ చేసుకుంటామో కరెక్ట్గా అలా. ఇప్పుడు మామూలుగా అయితే మనం ఒరిజినల్ మీద లైనింగ్ పెడితే ఒక పావు ఇంచి హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలని నేను కూడా అంతకుముందు వీడియోస్లో చెప్పాను. మామూలుగా మనకి చెప్తూ ఉంటారు, అలా ఏం అవసరం లేదు. లైనింగ్ ఎంత కరెక్ట్గా ఉందో ఈ ఒరిజినల్ క్లాత్ కూడా అలా కట్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే మనం గమ్ అంటించేసుకున్నాం, క్లాత్ అటు ఇటు జరగదు. చూసారు కదా, వెనక కూడా ఎక్కడ కూడా కొంచెం లూజ్ కానీ సల్ లూజ్గా ఉండడం కానీ పైన క్లాత్ టైట్గా ఉండటం కానీ అట్లా ఏమి ఉండదు. చాలా నీట్గా ఉండిద్ది, చాలా బాగుండిద్ది కూడా మనకి స్టిచ్చింగ్కి అయితే. ఇప్పుడు ఈ blouse నార్మల్ blouse అంటే మనకి నార్మల్ blouse ఉండిద్ది కదా, two bed jacket daily use blouses ఉంటాయి, అవి ఎలా కట్ చేసుకుంటాం సారీ స్టిచ్చింగ్ చేసుకుంటాం అంత ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఇక్కడ లైనింగ్ జాయింట్ చేయటం కన్నా కూడా అదే లైనింగ్ ఒరిజినల్ మిషన్ మీద జాయింట్ చేసుకునే దానికన్నా కూడా తక్కువ టైం పట్టిద్ది. అలాగే ఇలా చేయడం వల్ల నార్మల్ జాకెట్ ఎంత తొందరగా కుడతామో అంత తొందరగా అయితే లైనింగ్ blouse కూడా అయిపోతుండిద్ది. మీకు ఈ టిప్ కానీ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఎవరికన్నా యూస్ అయ్యేటట్టయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. తప్పకుండా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Bye, thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం.